ఏసుక్రీస్తు నామలో ప్రతిరోజు దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి మిమ్మల్ందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం ఎలా ఉన్నారని అందరు బాగున్నారా దేవుని కృపలో దయలో వర్దిలుతున్నారా ప్రార్థన చేసుకోండి దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు దయచేసి గమనించండి వాగ్దానం అందరికీ షేర్ చేయండి మీ బంధువులకు మీ స్నేహితులకు అందరికీ షేర్ చేయండి అందరు సబ్స్క్రైబ్ చేసుకోండి మా వాగ్దానాలు పాటలు ఆరాధన ఇరవై ఏడో లైవ్ ప్రోగ్రామ్ అన్నీ మీకు వస్తాయి కాబట్టి అందరికీ షేర్ చేయండి దేవుడికి మహిమ కలుగును ప్రతి ఆదివారం ఏసే సన్నిధిలో ఆరాధన జరుగుతున్నాయి ఇప్పటికి వేల మంది ప్రజలు వచ్చి ప్రతి ఆదివారం కూడా స్వస్థత విడుదల ఆశీర్వాదం పొందుతారు మీరు ఎక్కడికి వెళ్ళకుండా ఇంటి దగ్గర ఉంటే కనుక తప్పనిసరిగా రండి దేవుని యొక్క సన్నిధి ప్రసన్నతను మీరు అనుభవిస్తారు ఈ రోజు కూడా అద్భుతమైన వాగ్దానం ప్రవహిస్తున్నారు రెండు వాగ్దానం చదువుకుందాం రోమిలకు రాసిన పత్రిక పదవ అధ్యాయము వచనం తనకు ప్రార్థన చెయ్యి వారందరి ఎడల కృపచూపుటకు దేవుడు ఐశ్వర్యవంతుడే ఉన్నాడు లూయ అద్భుతమైన వాగ్దానాన్ని దేవుడిస్తున్నాడు తనకు ప్రార్థన చేస్తున్న వారందరి ఎడల కృప చూపటానికి దేవుడు సిద్ధంగా ఐశ్వర్యవంతుడిగా ఉన్నాడు అట్లా దేట్లారా ఎన్నో రోజులుగా మీరు ప్రార్థనలు చేస్తున్నారు మీ కుటుంబాల కొరకు మీ వ్యాపారాల కొరకు మీ ఉద్యోగాల కొరకు మీ పిల్లల భవిష్యత్తు కొరకు మీరు ప్రార్థన చేస్తున్నారు మరి కొంతమంది రక్షణ అనుకూలంగా నడిపించాలని పిల్లలందరూ కుటుంబం అందరూ దేవుని సన్నిధిలో ఉండాలని దేవునికి లోబడి సంతోషంగా జీవించాలని కొంతమంది ప్రార్థన చేస్తున్నారు మరికొంతమంది ఇల్లు లేక స్థలం లేక ఏంటి మా జీవితం ఏంటి మా బ్రతుకని అప్పుల్లో రుణాల్లో బాకీల్లో కొట్టిమిట్లాడుతున్న వారు కొంతమంది ప్రార్థన చేస్తున్నారు కొంతమంది మంచాల మీద ఉండి అనారోగ్యాలతో ఉండి హాస్పిటల్లో ఉండి ప్రభు నన్ను బాగా చేయిన స్వస్థపరిచి ప్రార్థన చేస్తున్నారు ప్రభు అంటున్నాడు తనకు ప్రార్థన చేసిన వారు అందరి ఎడలా చూపుటకు దేవుడు ఐశ్వర్యవంతుడై ఉన్నాడు ఎవరు ఏ రకమైన అవసరత కొరకు ప్రార్థన చేస్తున్నారు ఎవరు ఏ కష్టంలో ఉండి ప్రార్థన చేస్తున్నారు ఎవరు దేని కొరకు దేవుని సరిధిలో నిమిత్తం మీరు మర్ర దేవుడు మీకు కృపు చూపి మీ అవసరాన్ని తీర్చబోతున్నాడు ఆయన కృప చూపుటలో ఐశ్వర్యవంతుడుగా ఉన్నాడట దేవుని యొక్క విస్తారమైన కృప ఉన్నాయి ఆయన నీ మీద కృప చూపబోతున్నాడు దేవుడు గనక కృప చూపిస్తే నీకు మార్గాలు తెరబడతాయి దేవుని ఆశీర్వాదం నీ కుటుంబంలో చూస్తావు నీ పిల్లలు నీ మాట నట్టు నీకు లోబాడుతానో చూస్తావు నీ కుటుంబంలో మంచి మంచి ఉద్యోగాలను చూస్తావు నువ్వు వ్యాపారంలో అభివృద్ధి చూస్తావు నీ పాడి పంటలు దీవించబడుతున్నావు చూస్తావు నువ్వు వేసిన విత్తనము నూరంతలుగా ఫలించటం నువ్వు చూస్తావు నీకున్న బాకీలు రుణాలు కొట్టువేయబడటం నువ్వు చూస్తావు మరి ముఖ్యంగా నీ కుటుంబం నెమ్మది సమాధానం కలిగ చేయటం నువ్వు చూడబోతున్నా అప్పుడూ మాట్లాడుతున్నాడు మీ అందరి పట్ల నేను కృప చూపబోతూ దేవుడే గనక కృప చూపితే నీ స్థితి మారిపోతాయి దేవుడే కనుక కృప చూపితే నీ జీవితం ఒక అద్భుతం చోటు చేసుకుంటాయి దేవుడే కనుక కృప చూపితే ఇప్పుడు నా పరిస్థితి కంటే కూడా ఉన్నతమైన ఆశీర్వాదాలు ఉన్నతమైన దీవెన పరిశుద్ధాత్మ దేవుడు మీకు కలిగించడం సిద్ధంగా ఉన్నాడు కాబట్టి యువతి కాల సమయంలో ఎక్కడ ఉండి మాటలు వింటున్నారు భయపడద్దు కష్టాల్లో ఉన్నారు కన్నీటిలో ఉన్నారు వేదల్లో ఉన్నారు అనేకమైన ప్రశ్నలతో ఉన్నారు భయపడద్దు దేవుడు నీకు జవాబిస్తున్నాడు నేను మీకు కృప ఉన్నాను నేను కృప చూపిస్తే మీ జీవిత చరిత్రను దేవుడు మార్చబోతున్నాడు ప్రార్థన చేస్తున్నా ప్రేమ తండ్రి తండ్రి పరిశుధ్రానికి వందనాలు ఎంత మంది ప్రభా ఈ వాగ్దానం విన్నారు ఆయనకు ప్రార్థన చేసిన వారు అందరికీ కృప చూపడానికి సిద్ధంగా ఉన్నారన్న ప్రభావ అవును చాలా మంది కన్నీటిలో ఉన్నారు వేదంలో ఉన్నారు దుఃఖములో ఉన్నారు వారందరికీ మీరు కృప చూపిస్తున్నావు నీకే స్తోత్రమయ్యా చాలా మంది మంచాల మీద ఉండి మొర పెడుతున్నారు ప్రభు ఇప్పుడే తాకుతున్నాడు మిమ్మల్ని గొప్ప కార్యం జరిగిస్తున్నాడు శోధనలో ఇరుకులో ఇబ్బందులు ఉన్న వారు అందరికి విడుదల గాక ఒక ఆశ్చర్యమైన కార్యం జరుగును గాకనైనా మీరే తాకుమని దీవించమని అద్భుతం చేయమని ఏసు నాం పెట్టి అడుగుచున్నాము తండ్రి ఆ మీన్ ఆయనకు ప్రార్థన చేస్తున్నారు మీ అందరి ఏడల దేవుడు చూపును గాక ఆ మీన్ గాడ్ బ్లెస్ యూ